హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఖమ్మం మునేరు ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద అయితే ఉన్నాం ప్రెసెంట్. ఇప్పుడు ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద అయితే మునేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళు కానీ ఇటు నుంచి అటు వచ్చే వాళ్ళు మొత్తం బంద్ చేశారు పోలీసు వాళ్ళు. ఇక్కడ రాకపోకలు బంద్ అయ్యాయి, తాడు కట్టారు మొత్తం. మనం చూస్తున్నాం ఈ దృశ్యాలు. ఇక ప్రజలు మొత్తం ఆగిపోయారు, రాకపోకలు బంద్ చేశారు పోలీసు వాళ్ళు. ప్రభుత్వం మటుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా రాకపోకలు బంద్ చేశారు. మొత్తం చూడండి మీరు, ఆ బ్రిడ్జి పై నుంచి తాకుతూ వరద ప్రవహిస్తుంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ ఇది. దాదాపు ఇక్కడ మనుషులు దాదాపు షాపులు కానీ గీపులు కానీ మొత్తం చాలా మంది ఉంటారు ఇక్కడ. వాళ్ళు కూడా మధ్యలో చిక్కుకున్నారని చెప్పి సమాచారం మనకి. వాళ్ళ కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తున్నాయి. చూడండి వరద, ఆ బ్రిడ్జి దాటి మామూలుగా నడిచే ప్రదేశాల్లో కూడా వరద వచ్చింది. ఆ వరద మొత్తం చూడండి ఫ్రెండ్స్. అందుకే రాకపోకలు బంద్ చేస్తారు పోలీసు వారు. అవతల మట్టికి కొంతమంది వ్యక్తులు చిక్కుకున్నారని సమాచారం. వాళ్ళ కోసం మటుకి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తున్నాయి. ఇక వాళ్ళు కూడా వస్తున్నాయి, పోలీసు బందోబస్తు వస్తున్నాయి. ఇప్పుడు చూద్దాం అది కూడా దృశ్యాలు. పోలీసు వారు వచ్చారు, ఎన్డీఆర్ బృందాలు వచ్చారు మొత్తానికి. ఓకే ఫ్రెండ్, ఇంకా వరద వృద్ధి పెరుగుతుంది. ప్రతి క్షణం వరద వృద్ధి పెరిగి లోకల్కి వస్తుంది వరద. అది ఇంతకుముందు మనం చూసిన దృశ్యాలు అవి. ఇప్పుడు మొత్తం వరద వృద్ధి లోకల్ వస్తున్నాయి మొత్తం. ఇది చూడడానికి వచ్చే వాళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అవతల మటుకి కొంతమంది వ్యక్తులు చిక్కున్నట్టు సమాచారం ఉంది. వాళ్ళ కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసు వారు, ఈ గస్తీ బృందాలు మొత్తం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. చూస్తున్నాం మనకు అవతల పక్క మనకు నలుగురు వ్యక్తులు కనిపిస్తున్నారు. వాళ్ళని సేవ్ చేయడానికి మొత్తం ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బయలుదేరాయి. వాళ్ళని ఎలా సేవ్ చేస్తూ చూద్దాం మనం. రాకపోకలు మొత్తం బంద్ అయిపోయారు. ఈ మొత్తం ప్రభుత్వం జాగ్రత్తలు బాగా తీసుకుంటుంది.